Welcome to iDream Media. So steam inhalation, చాలామంది దగ్గు, జలుబు, జ్వరాలు ఇలా ఉన్నప్పుడు ఊపిరి సరిగా ఆడడం కోసం స్టీమ్ తీసుకుంటూ ఉంటారు, ఆవిరి పడుతూ ఉంటారు. సో ఈ ఆవిరిలో రకరకాల పౌడర్స్ అని కలిపి తీసుకుంటూ ఉంటారు. సో ఇది మంచిదేనా? స్టీమ్ ఎలా తీసుకోవాలి అసలు వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ayurveda వైద్య నిపుణులు doctor లక్ష్మీ అన్నదాత గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో మనకి కొంచెం దగ్గు, జలుబు చేసి ఊపిరి అన్నట్లు ఉంటే కనుక doctor ఎన్ని మందులు ఇచ్చినా కానీ మనం స్టీమ్ ఇన్హలేషన్ అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాము.
కరెక్ట్.
ఇంకా మాకు తెలిసిన పద్ధతులు అయితే యూకలిప్టస్ ఆయిల్ అని లేదా రకరకాల ఆయిల్స్ దాంట్లో కలిపి తీసుకుంటే తొందరగా తగ్గిపోతుందని, ఇంకా పసుపు కూడా వేసి ఆవిరి పడుతూ ఉంటాం. సో అసలు స్టీమ్ అనేది ఎలా తీసుకోవాలి?
చాలా చక్కగా ఇదేంటంటే మనకి ప్రాచీన కాలం నుంచి కూడా ట్రెడిషనల్‌గా వచ్చేటువంటిది ఈ స్టీమ్ ఇన్హలేషన్, ఆవిరి పట్టించుకోవటం అంటాం. అయితే కోవిడ్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువగా అందరికీ తెలిసిపోయిన విషయమే స్టీమ్ ఇన్హలేషన్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి. మీరన్నట్లు చాలామంది పసుపుతో పాటుగా అనేక రకాలైనటువంటి మన పోపు దినుసులు అంటాం కదా, ఇంట్లో దొరికినటువంటి లవంగాలు, ఇంకా దాల్చిన చెక్క, అదేవిధంగా రకరకాల స్పైసెస్ అన్నీ కూడా అందులో వేసి, అదేమి పులిహోర కాదు, బిర్యానీ కాదు,
అలాంటివి <laughs> అదొక మసాలా టీ చేసి స్టీమ్ పడుతూ ఉంటాం.
స్టీమ్ పడుతూ ఉంటారు. ఎందుకంటే వాటిలో అన్నింటిలో ఫ్లావనాయిడ్స్, చాలా రకాలైన వాలటైల్ ఆయిల్స్ ఉంటాయి. అవి మనం సహజంగా స్పైసెస్ వాసన చూడంగానే కాస్త తుమ్ములు దగ్గు వచ్చినట్టు ఘాటుగా అనిపిస్తుంది కదా. సో అందువలన ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అసలు మనం ఏం చేయాలో తెలుసుకుందాం. సో స్టీమ్ ఇన్హలేషన్ అనేది ప్రాచీన కాలం నుంచి వచ్చినప్పటికీ కూడా ఎటువంటి మెడిసిన్ తీసుకోకపోయినా కూడా జస్ట్ మనం ఆవిరి పట్టించుకోగానే ఏదైతే ముక్కు దిబ్బడ, సైనసైటిస్ వల్ల ముక్కులు బ్లాక్ అయిపోవటము, నేసల్ కంజెషన్ ఉండటము, లేదా జలుబు దగ్గు రావటము, లేదంటే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉండటము, లేదా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అంటాము, బ్రాంకై వరకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మనం చక్కగా ఆవిరి తీసుకున్నట్లయితే ఈ మ్యూకస్ ఏదైతే మనకి అడ్డుపడిపోయి గట్టిగా ఉండిందో అదంతా కూడా ఈ వేడి వల్ల కరిగిపోయి శుభ్రంగా బయటకు వచ్చేదానికి వీలుగా ఉంటుంది. That is the basic mechanism behind this steam ఇన్హలేషన్లో ఉన్నటువంటి మెకానిజం. సో ఇది ప్రధానంగా జలుబు ఉన్నప్పుడు కానివ్వండి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కానివ్వండి, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు అది చేయటం వల్ల ఏంటంటే మ్యూకోలైటిక్గా పనిచేస్తుంది. అంటే అక్కడ ఉండేటువంటి మ్యూకస్ని కరిగించి మనకి శుభ్రం చేసి బయటికి మ్యూకస్ పంపించడం వల్ల శ్వాస మనం ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అంతేకాకుండా మనకి లంగ్ కెపాసిటీ, టైడల్ వాల్యూమ్ అంటాం, అంటే ఆక్సిజన్ తీసుకోవటము, కార్బన్ డైఆక్సైడ్ బయటికి పంపించటం, ఈ టైడల్ వాల్యూమ్ అనేది పెరుగుతుంది. దీనికి ప్రధానంగా హీట్ ఇండ్యూస్డ్ స్ట్రెస్ అంటాం. సో హీట్ ఇండ్యూస్డ్ స్ట్రెస్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ లంగ్స్ అనేవి బాగా ఒత్తిడి మీద కొంచెం పని చేయటానికి కాస్త మోటివేట్ అవటం, పని చేయడానికి కాస్త ఎక్కువగా స్ట్రెస్లో వర్క్ చేయటం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ స్ట్రెస్ అంటే మనము ఒత్తిడి మీద తీసుకోకూడదు. అక్కడ ఉన్నటువంటి మ్యూకస్ని అంతా కూడా కరిగించి బయటికి తీయటం వల్ల టైడల్ వాల్యూమ్ పెరగటం, ఎయిర్వేస్ క్లెన్స్ అవటం, క్లీన్ అవటం వల్ల శ్వాస కూడా బాగా ఈజీగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ముక్కుడు దిబ్బడం కానీ, కంజెషన్ కానివ్వండి, త్రోట్లో ఏమన్నా కొంచెం గరగర అంటుంది, కొంచెం కఫం ఉన్నట్లు ఉంది అని అంటారు కదా, అలాంటి సందర్భాల్లో కూడా మనము ఈ స్టీమ్ ఇన్హలేషన్ చేయటం అనేది చాలా ఉపయోగకరం. మీరు అన్నారు పసుపు వేసుకుంటారు, ఇతర మసాలా దినుసులన్నీ వాడతారని. సో పసుపు అనేది is a very good herb అండి. ఎందుకంటే ఆయుర్వేదంలో దాని ప్రకారం ఏంటంటే, not only Ayurveda, even modern science ప్రకారం కూడా పసుపులో ఉండేటువంటి యాక్టివ్ ప్రిన్సిపల్ కర్కుమిన్ అని ఉంటుంది. ఈ కర్కుమిన్ అనేది anti bacterial, antiviral, anti fungal ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ప్రాపర్టీస్ ఉండటం కారణం చేత మనకి ఈ కామన్ కోల్డ్ కానివ్వండి, దగ్గు, తుమ్ము, ఈ ఫ్లూ లక్షణాలు, జ్వరం రావటం ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా సాధారణంగా ఈ వైరల్ ఫ్లూ లక్షణాలు కానివ్వండి, లేదంటే ఏదైనా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు స్ట్రెప్టోకోకై కానీ ఇట్లాంటివి ఏమన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తాయి. సో ఈ పసుపు ఏం చేస్తుంది అంటే ఈ అక్కడ త్రోట్లో ఉండేటువంటి బ్యాక్టీరియా, వైరస్ని వాటి యొక్క సంఖ్య తగ్గించడం కానీ, వాటి యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన బాడీ మీద తగ్గించడం కానీ చేసేదానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి పసుపు అనేది డెఫినెట్గా అది కూడా ఎక్కువ మోతాదులో అవసరం లేదు. ఒకవేళ మీరు 1 లీటర్ నీళ్లు కనుక తీసుకున్నట్లయితే దానికి అర చెంచాడు నుంచి పావు చెంచాడు అంతవరకే సరిపోతుంది అనమాట. దాన్ని అది బాయిల్ చేసి అది ఆవిరిని స్టీమ్ తీసుకుంటే మంచిది. అది కాదు, మీకు కొన్ని వాలటైల్ ఆయిల్స్ చెప్పారు, ఈకలిప్టస్ లాంటి ఆయిల్స్ అని, దాంతోపాటు కొన్ని బామ్స్ ఉంటాయి, అది కూడా తీసుకోవచ్చు. అవేంటంటే ఈజీగా వాలటైల్ అవుతాయి కాబట్టి, అంటే మన ముక్కు రంధ్రాల దగ్గర నుంచి గొంతు వరకు కూడా ఆవిరి తీసుకునేటప్పుడు చాలా సులువుగా అది క్లెన్స్ చేయడానికి ఉపయోగపడతాయి. దాంతోపాటుగా ఒరిగానో ఆయిల్ దొరుకుతుంది, యూకలిప్టస్ ఆయిల్, ఇట్లాంటివన్నీ కూడా మీరు నీళ్ళు 1 లీటర్ నీళ్ళు తీసుకుంటే దానికి 1 నుంచి 4 చుక్కల నీళ్ళ వరకు, I mean oils వరకు వేసుకొని ఆవిరి పట్టించుకున్నట్లయితే సరిపోతుంది. ఆవిరి తీసుకునే విధానం కూడా చాలా జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే బాగా వేడి ఉంటుంది కాబట్టి సుమారు 5 సంవత్సరాల వయసు లేదా 10 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు పేరెంటల్ గైడెన్స్తో మస్ట్గా తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్, చాలా డెలికేట్గా ఉంటుంది. ఆవిరి ఎక్కువ తగిలినా కూడా, వేడి ఎక్కువ తగిలినా కూడా వాళ్ళ స్కిన్ అనేది కమిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకని అట్లీస్ట్ ఒక 1 ఫీట్ డిస్టెన్స్ పెట్టుకొని, లేదా చిన్నపిల్లలు అయితే మనకి ఇప్పుడు ఎలక్ట్రికల్ స్టీమ్ ఇన్హేలర్స్ వచ్చినాయి, అలాంటి స్టీమ్ ఇన్హేలర్స్ వాడటము. మరీ పసిపిల్లలు అయినట్లయితే ఈ వేడి కాపడం పెట్టుకుంటాం కదా, ఆ మాదిరిగా స్టీమ్ తీసుకొని టవల్ కానీ హ్యాండ్కి కానీ స్టీమ్ తీసుకొని, లేదా అరిచేతులతో కూడా శుభ్రంగా పెట్టుకున్న అరిచేతులతో దానికి వాళ్ళ ముక్కు రంధ్రాల దగ్గర శ్వాస ఆడించేలాగా. మరీ చిన్న పిల్లలు అనుకోండి, ఇప్పుడు నెబులైజర్స్ doctor సూపర్విజన్లో చేసుకుంటున్నారు, అట్లాంటి నెబులైజర్ సహాయంతో డీకంజెషన్స్ వాడుకోవటం మంచిది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ హీట్ ఉన్న వాటర్ తీసుకోవడము, అంతేకాదు వాటర్ కూడా నార్మల్ వాటర్ తీసుకుంటూ ఉంటారు.
మనం అసలు స్టీమ్ ఇన్హలేషన్ పద్ధతులు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దాంట్లో ఏంటంటే బాగా వేడి నీళ్ళు ఉన్నాయి అనుకోండి, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అట్లీస్ట్ ఒక 1 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రోన్ సిట్టింగ్ పొజిషన్ అంటాం, ప్రోన్ అప్ పొజిషన్ అంటాం. అంటే ఇట్లా మనం పైన ఒక టవాల్ వేసుకొని కొంచెం స్ట్రైట్గా స్పైన్ పెట్టుకొని కొంచెం ముఖం వరకు ముందుకు పెట్టుకొని మనము తీసుకునే ఆవిరి కనుక తీసుకున్నట్లయితే దానికి చక్కగా మన శ్వాస, అది కూడా ఎంతసేపు తీసుకోవాలి, ప్రత్యేకంగా 2 నుంచి 3 నిమిషాలు అయితే నేను చెప్తాను. అంతకన్నా ఎక్కువ బాగా డీకంజెషన్, బాగా కంజెషన్ ఎక్కువగా ఉంది, ఇబ్బంది పడుతున్నారు, శ్వాస తీసుకోలేకపోతున్నారు, అలాంటి సందర్భాల్లో మ్యాక్స్ టు మ్యాక్స్ 5 నిమిషాలు. అంటే ప్రాపర్గా తీసుకున్నట్లయితే 2 నిమిషాల్లోనే మీకు మంచి రిలీఫ్ వచ్చేస్తుంది. So 2 minutes is the apt అనమాట. అది కూడా రోజుకి వన్స్ ఆర్ ట్వైస్. ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్, క్లైమేట్ అనేది కాస్త బాగా డ్రైగా ఉంటుందో, అంటే కాస్త రైనీ సీజన్లో కాస్త జలుబులు ఎక్కువ చేస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా కాస్త పొడి బారిన టెంపరేచర్స్ ఉన్న టైంలో తీసుకున్నట్లయితే మనకి ఈ వాటర్ మాలిక్యూల్స్ ఏవైతే మనం ఇన్హేల్ చేస్తామో అవి కూడా త్వరగా డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది, వాతావరణంలో కాస్త వేడి ఉంటుంది కాబట్టి. సో దానివల్ల ఎక్కువసేపు కనుక తీసుకున్నట్లయితే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అని చూస్తే ఈ వాటర్ మాలిక్యూల్స్ ద్వారా అయితే మనము ఈ ఆయిల్స్ కానివ్వండి ఏవైనా మనం యాడ్ చేస్తున్నామో అవన్నీ కూడా మన లంగ్స్ వరకు చేరిపోయి లంగ్ డ్యామేజ్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే హీట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల లంగ్స్ అనేవి, లంగ్స్లో ఉండేటువంటి ఆల్వియోలై అనే ఎయిర్ సాక్స్ అవి చాలా డెలికేట్గా ఉంటాయి. ఎక్కువగా హీట్ ఎక్కువగా సేపు ఎక్కువ డ్యూరేషన్ తీసుకోవటం వల్ల కూడా లంగ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. Max to max 2 to 3 minutes పెట్టుకొని, అది కూడా డిస్టెన్స్లో ఒక 1 ఫీట్ డిస్టెన్స్లో పెట్టుకొని కొంచెం కవర్ చేసుకుని ప్రోన్ సిట్టింగ్ అప్ పొజిషన్లో పెట్టుకున్నట్లయితే మనకి స్టీమ్ ఇన్హలేషన్ అనేది ప్రాపర్గా జరిగేదానికి అవకాశం ఉంటుంది.
సో ఇలా స్టీమ్ తీసుకుంటే కనుక నెసల్ కన్సెషన్ తగ్గడమే కాకుండా సో జలుబు కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోతుందా లేదా అప్పటికప్పుడే రిలీఫ్ వస్తుందంటారా?
అంటే ఇది ఒక మంచి చాలా అందరు తెలుసుకోవాల్సిన విషయము. ఈ స్టీమ్ ఇన్హలేషన్ అంటే మనం ఎటువంటి హెర్బ్స్ వేసి స్టీమ్ ఇన్హలేషన్ చేసినప్పటికి కూడా అది ఒకటి టెంపరరీ రిలీఫే, డిసీజ్కి క్యూర్ అయితే మాత్రం కాదు. ఏ డీకంజెషన్ అలాగ పనిచేస్తుంది అంటే మనకి ముక్కు దిబ్బడ, ముక్కు బరువుగా ఉండటము, గొంతులో గరగర అంటము, ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు మనం ఎట్లయితే సాల్ట్ వాటర్ గార్గిలింగ్ చేయమని చెప్తామో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మ్యూకస్ ఏది ముక్కులకి ఈ చీమిడి కానీ ఇదంతా అడ్డుపడిపోయి గట్టిగా అయిపోయి ఉంటుందో అలాంటి చీమిడి మ్యూకస్ అంతా కూడా కరిగిపోయి బయటికి రావటానికి లూజన్ అవ్వటం కోసం మాత్రమే ఈ స్టీమ్ అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ స్టీమ్ తీసుకుంటున్నారు, లక్షణాలు తగ్గిపోయినాయి మంచిది. స్టీమ్ తీసుకుంటున్నారు కంటిన్యూస్గా ఒక 7 రోజులు అవుతుంది, అయినా కూడా లక్షణాలు తగ్గట్లేదు, ఈ స్టీమ్ తీసుకున్నప్పుడు బాగుంటుంది, తర్వాత లక్షణాలు వస్తున్నాయి, అలాంటి సందర్భాల్లో తప్పకుండా doctor సలహా తీసుకొని కారణం ఏంటి, ఈ డిసీజ్ వచ్చిందా లేదంటే ముక్కు దిబ్బడ ఉందా, ఇంకా లక్షణాలు తగ్గట్లేదు, దానికలా చికిత్స అనేది తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. స్టీమ్ కూడా ఎక్కువ టైం తీసుకోకూడదు. మీరు అన్నట్లుగా ఎక్కువ హాట్ వాటర్ అలా తీసుకోకూడదు. సో దానికోసం ప్రత్యేకమైన పద్ధతి అయితే ఉంది.
Right.
So అంతేకాదు, ఏ పదార్థాలు పడితే ఆ పదార్థాలు కలిపి అసలు తీసుకోకూడదు.
Right.
So masala టీలు తాగినట్లు అలా ఆవిరి తీసుకుంటూ ఉంటారు. అవి మనకి తగ్గించడం పోయి ఇంకా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్సే వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.